నమస్కారం, తెలుగు గంగా న్యూస్ కు స్వాగతం. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు 26వ తేదీన శ్రీకాకుళం జిల్లా విచ్చేయుచున్న సందర్భంగా జిల్లా సమస్యల్ని పరిష్కరించాలని సిపిఎం పార్టీ విజ్ఞప్తి.
ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు శ్రీకాకుళం జిల్లా విచ్చేసి ఉన్నారు. దీనికి సంబంధించి వచ్చిన సందర్భంగా ఈ శ్రీకాకుళం జిల్లా తాలూకు సమస్యల్ని ముఖ్యమంత్రి గారి దృష్టికి మీ ద్వారా తీసుకెళ్లడం కోసమే ఈరోజు ఇక్కడ మాట్లాడుతున్నాం. దీనికి సంబంధించి చంద్రబాబు నాయుడు గారు ఎన్నికలకి ముందు శ్రీకాకుళం జిల్లాలో బహిరంగ సభల్లోన ప్రధానంగా ఒక మూడు హామీలు ఇచ్చినారు ఈ జిల్లాకు సంబంధించి. ఒకటి, మేము గిరిజనులు ఉన్నారు ఈ జిల్లాలోన, ఇక్కడ ఐటీడీఏ లేదు కాబట్టి శ్రీకాకుళం జిల్లాలోన మేము ఐటీడీఏ ఏర్పాటు చేస్తాము, మేము అధికారంలోకి వచ్చినట్లు అని చెప్పినారు. కానీ నేటికి కూడా అది అమలు చేయలేదు. దీనివల్ల గిరిజనులు తీవ్ర అన్యాయానికి గురైపోతున్నారు. అలాగే ఈరోజు జీడి పంట విస్తారంగా పండుతుంది. అటు సముద్ర తీర ప్రాంతం కానీ ఇటు కొండల ప్రాంతం కానీ గిట్టుబాటు ధర లేక తీవ్రమైన దోపిడీకి గురవుతారు. మేము అధికారంలోకి వస్తే గిట్టుబాటు ధర ఇస్తాం, అంతేకాకుండా జీడి కార్పొరేషన్ ఏర్పాటు చేస్తామని చెప్పి పలాసలో జరిగిన ఎన్నికల సభలోన వాగ్దానం ఇచ్చినారు, హామీ ఇచ్చినారు. అది నేటికి అమలు జరగలేదు. దీనివల్ల రైతాంగం తీవ్రమైన దోపిడీకి గురవుతుంది. అలాగే కొత్తూరుకు సంబంధించి వెళ్ళేటప్పుడు కొత్తూరు నిర్వాసితులు, వంశధార నిర్వాసితులకు సంబంధించి నేను వస్తే స్పెషల్ ప్యాకేజ్ ఇస్తామని చెప్పారు, హామీ ఇచ్చినారు. కానీ అది కూడా ఈ రోజుకి అమలు జరపలేదు. అందుకోసమే మేము చంద్రబాబు నాయుడు గారికి అడుగుతున్నాం, అయ్యా చంద్రబాబు నాయుడు గారు, మీరు శ్రీకాకుళం జిల్లా పర్యటనకు వచ్చేటప్పుడు మీరు ఇచ్చిన హామీలు ఎప్పటిలాగా నెరవేరుస్తారో ప్రజలకు చెప్పాలని చెప్పి మేము కోరుతున్నాం. ఇది ఒకటి. రెండోది, జిల్లాలో సముద్ర తీర ప్రాంతం ఉంది, విస్తారం 193 కిలోమీటర్ల సముద్ర తీర ప్రాంతం ఉంది. ఈ సముద్ర తీర ప్రాంతంలో నేటికి ఒక్కటి కూడా ఫిషింగ్ హార్బర్ అనేది కూడా లేదు, కోల్డ్ స్టోరేజ్ లేవు, ఏ ఒక్కటి లేదు. కానీ మత్స్య సంపద విపరీతంగా మనం ఇక్కడ తీయొచ్చు. కానీ ప్రభుత్వాలు ప్రయత్నాలు చేయడం, గత ప్రభుత్వం పునాదురాలు వేసింది బుడగట్లపాలెం వద్ద, అది ఎక్కడ ఉంది అక్కడే ఉంది. ఇప్పటికైనా సరే మీరు ఫిషింగ్ హార్బర్ ఎప్పుడులో పూర్తి చేస్తారు, దానికి నిధులు కేటాయింపు పెట్టి మీరు ఈ జిల్లాలో ఉండే మత్స్యకారులు ఉపాధి కల్పించడం కోసం ఫిషింగ్ హార్బర్లు, కోల్డ్ స్టోరేజ్లు ఎప్పుడు నిర్మిస్తారని చెప్పి మేము ఈ సందర్భంగా అడుగుతున్నాం. మన పీపారు చెప్పేటప్పుడు శ్రీకాకుళం జిల్లా అత్యంత అల్ప ఆదాయం అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెప్పినారు. ఎందుకు అత్యల్పంగా ఉంది? ఈ జిల్లాలోన పెండింగ్ ప్రాజెక్టులు పూర్తి చేయకపోవడం వల్ల, నీరు అందుబాటులో లేకపోవడం వల్ల ప్రజల తలసరి ఆదాయం పెరగడం లేదు. ఈరోజు ఈ జిల్లాలో వంశధారకు సంబంధించి రిజర్వాయర్ పూర్తి చేసి ఈ జిల్లాలో రెండు పంటలు నీరిస్తే సంవత్సరానికి 10,000 కోట్ల రూపాయల ఆదాయం వస్తుంది. దానికి సంబంధించి మీరు నిధులు కేటాయించడం లేదు. ఈవేళ వంశధార గొట్టా బ్యారేజ్ ఉంది, అది శిథిలావస్థ పడిపోయింది, అది ఏ క్షణంలోనే కూలిపోయే ప్రమాదం ఉంది. అందువల్ల దాని ఆధునీకరణ కోసం ఓ 1,600 కోట్ల రూపాయలు కేటాయించాలని చెప్పి నిపుణులు చెప్తారు. దానికి సంబంధించి మీరు నిధులు ఎప్పుడులో కేటాయిస్తారు, కేటాయించి నీరు చివరి వరకు ఏ విధంగా ఇస్తారో చెప్పాలని చెప్పేసి మేము కోరుతున్నాం. అలాగే వంశధార నాగావళి అనుసంధానం ఎక్కడ పనులు అక్కడే ఉన్నాయి. ఆఫ్షోర్ 2007లో ప్రారంభించినారు. 7లో ప్రారంభించిన ఆఫ్షోర్ ఈ రోజు కూడా పూర్తి కాలేదు. పూర్తిగా అయితే పలాసకి త్రాగునీరు, అలాగే 3 మండలాలకి సాగునీరు వస్తుంది. కానీ అది కూడా మీరు అది 13 కిలోమీటర్లు దాని సైడ్ వియర్, దాన్ని 6 కిలోమీటర్లు పూర్తి చేశారు. 16 సంవత్సరాలకు 6 కిలోమీటర్లు అంతే. ఇందులో ఏ ఒక్కరికి ఇచ్చినా సరే ఒక పార, ఒక బొరిగి, ఒక తట్టిస్తే ఈ 13 కిలోమీటర్లు బట్టి తవ్విస్తుంది 16 సంవత్సరాల్లో. కానీ ప్రభుత్వం అనేది ఇంతవరకు ఆ కాలువలు కూడా తవ్వే పరిస్థితి లేదు. రోజు కూడా రోజుకో ప్రకటనలు ఇస్తారు మంత్రులు, ఇదిగో పూర్తి అయిపోద్ది, అదిగో పూర్తి అయిపోద్ది అంటారు తప్ప నిధులు కేటాయించడం లేదు. ఈ జిల్లా వెనుకబాటు కారణము నిధులు లేకపోవడమని నిధులు మీరు తక్షణం కేటాయించాలి ఈ సందర్భంగా చెప్పి మేము కోరుతున్నాం. అదేవిధంగా కొవ్వాడ, ఇప్పుడు బుడగట్లపాలెం పక్కనే ఉంది కొవ్వాడ. కొవ్వాడలో అణుపార్కు పెట్టడం అని అంటే శ్రీకాకుళం జిల్లాలో అణుబాంబు పెట్టడమే. ఏ చిన్న ప్రమాదం జరిగినా ఇటు కాకినాడ నుంచి అటు ఒరిస్సాలో చంద్రపూర్ వరకు సమస్త జీవకోటి నాశనం అయిపోతుంది. మీరు కొవ్వాడ అణుపార్కు రద్దు చేయడానికి మీ వంతు మీరు అసెంబ్లీలో తీర్మానం చేయాలా, కొవ్వాడ అణుపార్కుకు వ్యతిరేకంగా కూడా మీరు ప్రకటన చేయాలని చెప్పి మేము కోరుతున్నాం. అలాగే ఈరోజు మన జిల్లాలో రిమ్స్ హాస్పిటల్ ఉంది. రిమ్స్ హాస్పిటల్ అనేది ఒక పిహెచ్తో సమానంగా ఉంది. ఎందుకంటే సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ కాదు. సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ అంటే డెడ్ ఎండ్ వైద్యం. ఇవి ఆ వైద్యం సూపర్ స్పెషాలిటీ లేకపోవడంతో ఏ ప్రమాదాలు జరిగినా ఇచ్చాపురం నుంచి విశాఖపట్నం ఈవేళ రిఫర్ చేయవలసి వస్తే అనేక మంది ప్రాణాలు గాలిలో కలిసిపోతున్నాయి. కానీ విద్యా వైద్యం కోసం మీరు పెద్దగా చెప్తుంటారు. అందుకోసం శ్రీకాకుళం జిల్లాలో ఈరోజు రిమ్స్ని సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్గా మీరు అప్గ్రేడ్ చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ విషయాలన్నీ కూడా రేపు చంద్రబాబు నాయుడు గారు ఈ జిల్లా సమస్యలన్నీ కూడా పరిష్కరించాలని, దాని మీద ప్రకటన చేయాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా కవిటి వచ్చేటప్పుడు బోల్డాకి ఆ మరమ్మతులకి 21 కోట్లు ఇస్తామని చెప్పి ఆ రోజు ప్రకటన చేసినారు. దానికి కూడా నిధులు విడుదల చేయలేదు. ఆ నిధులు కూడా వెంటనే విడుదల చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ విషయాలన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారు రేపు ఈ జిల్లా ప్రజల సమస్యలు పరిష్కరించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం.